ఒకటవ ప్రశ్న, దేని నుండి యెహోవా నీళ్లు తెప్పించెను? ఆప్షన్ ఏ రాతి బండ నుండి, ఆప్షన్ బి చెట్టు నుండి, ఆప్షన్ సి గోడ నుండి, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ రాతి బండ నుండి. రెండవ ప్రశ్న, యెహోవా ఇచ్చిన వాగ్దాన దేశములోని కొండలలో ఏమి త్రవ్వి తీయవచ్చును? ఆప్షన్ ఏ బంగారము, ఆప్షన్ బి వెండి, ఆప్షన్ సి ఇనుము, ఆప్షన్ డి రాగి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి రాగి. మూడవ ప్రశ్న, ఇశ్రాయేలీలు యెహోవా దృష్టికి వేటిని చేసి కోపం పుట్టించిరి? ఆప్షన్ ఏ సణుగుకొని, ఆప్షన్ బి దూషించి, ఆప్షన్ సి అవమానించి, ఆప్షన్ డి సమస్త పాపములు చేసి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి సమస్త పాపములు చేసి. నాలుగవ ప్రశ్న, ఐగుప్తునకు వచ్చిన యాకోబు కుటుంబపు వారు ఎంతమంది? ఆప్షన్ ఏ 50 మంది, ఆప్షన్ బి 60 మంది, ఆప్షన్ సి 70 మంది, ఆప్షన్ డి 80 మంది. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి 70 మంది. ఐదవ ప్రశ్న, దాతాను అబీరాములు ఎవరి కుమారులు? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి ఎలీయాబు, ఆప్షన్ సి అహరోను, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఎలీయాబు.